Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు పట్టణంలో జేష్ట పౌర్ణమి సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి వారి ఆలయంలో కళ్ళు కడిగే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాలూరు జమీందార్ విజయచందర్ సన్యాసిరాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం స్వామివారి రథయాత్ర ముందు రోజున ఈ కార్యక్రమం నిర్వహించి స్వామివారి దర్శనాన్ని 15 రోజుల పాటు ఆపివేస్తామని, కేవలం అర్చకులు మరియు చిత్రకళాకారులకు మాత్రమే అనుమతి ఉంటుందని, అనంతరం రథయాత్ర ప్రారంభం రోజు స్వామివారి దర్శనం కలుగుతుందని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
Krishna Hare Krishna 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 Devaki Nandana తుమ్కో.
భద్రాయ జగన్నాథాయ.